రేపు గురువారం 14వ తారీఖు 2023. అయితే రేపు అత్యంత శక్తివంతమైన polala amavasya రానుంది. ఈ polala amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది. ముఖ్యంగా ఈ polala amavasya అంటే గ్రామ ప్రజలకి ఎంతో ఇష్టం. గ్రామంలో ఉండే వ్యవసాయం చేసే పల్లె పట్టణాలలో ప్రజలంతా ఈ పోలల అమావాస్యను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. పోల అంటే ఎద్దు అని అర్థం. ఎద్దు అంటే శివుని వాహనం. పరమశివుడు రాక్షసునితో యుద్ధాన్ని చేస్తున్నప్పుడు ఎద్దు ఆ యుద్ధంలో శివునికి సహాయం చేసింది. అప్పుడు ఆ యుద్ధంలో పరమశివుడు దిగ్విజయంగా విజయాన్ని సాధిస్తాడు. ఆ రోజు నుండి ఎద్దుకి పోలా అని వరం ఇచ్చాడు పరమశివుడు. అయితే పోలా అంటే ఎద్దు అని అర్థం. ఇక పరమశివుడు ఈరోజు అంటే polala amavasya రోజు శివుడు పార్వతి ఇద్దరూ కూడా భూలోకానికి వచ్చి తమ వాహనమైన ఎద్దు, లక్ష్మీదేవి స్వరూపమైన ఆవు ఇద్దరినీ కూడా చూసి వెళ్ళిపోతారట. అందుకే ఈ polala amavasya రోజు ఎద్దుని ఆవుని అందంగా అలంకరించి ఎద్దుకి ఆవుకి అందమైన రంగులను పెడుతూ ఉంటారు. పెట్టి బొట్లను కూడా పెట్టి పాలకాయను అంటే కొబ్బరికాయను కొట్టి అంతేకాకుండా పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతారు. అలా ఎవరైతే ఆవుని ఎద్దుని పూజిస్తారో లేదా ఆవుని ఎద్దుని దర్శనం చేసుకుంటారో ఈ polala amavasya రోజు అలాంటి వారికి ఎలాంటి జాతక దోషాలు ఉండవు అని, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని పరమశివుడే వరమిచ్చారు. అంతేకాదు పోలల అంటే గ్రామ దేవత అని కూడా అర్థం. గ్రామ దేవతను దర్శించుకున్న, పసుపు నీటితో గ్రామ దేవతను అభిషేకించిన, పెరుగన్నాన్ని గ్రామదేవతకి నైవేద్యంగా పెట్టినా మీకు ఉండే కష్టాలు తొలగిపోయి పరమశివుని అనుగ్రహంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ఈ శక్తివంతమైన పోలల మరియు శ్రావణ అమావాస్య రోజు మర్చిపోకుండా ratri 12 గంటల లోపు అంటే ఈ అమావాస్య పూర్తయి మరుసటి రోజు వచ్చే వరకు ఈ అమావాస్య తిథి గడియల్లో కేవలం మీ ఇంటి gummaniki idi కడితే చాలు. లక్ష్మీదేవి రెక్కల గుర్రం మీద వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తుంది. అమావాస్య అంటే సామాన్యమైనది కాదు. సహజంగానే శాస్త్రపరంగా అమావాస్యకి పౌర్ణమికి ఎన్నో శక్తులు ఉంటాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలకి అత్యద్భుతమైనటువంటి మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు ఇంట్లో ఉన్న చెడు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి పరమశివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అమావాస్య రోజున చేసే ప్రతి పరిహారానికి, పూజకి, వ్రతానికి ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు ఈ polala amavasya వ్రతాన్ని ఆచరించిన స్త్రీలకి సంతాన భాగ్యం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే పురాణాల ప్రకారం polala అమావాస్యకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ polala amavasya రోజున పరమశివుణ్ణి అభిషేకించిన దర్భగడ్డిని ఇంటికి తెచ్చుకున్న ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక ఆవుని ఎద్దుని పూజించి బెల్లంతో చేసిన నైవేద్యాలను ఆహారంగా పెడితే మీ కోరికలు తప్పనిసరి తీరుతాయి. సహజంగానే ఆవు ఎద్దు దైవ స్వరూపాలుగా భావించబడతాయి. వాటిని పూజించిన వారికి పేదరికం రాదు అని, వాటి సేవ చేసిన వారికి ఎట్టి పరిస్థితుల్లో పేదరికం రానే రాదు అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అంతేకాదు, గోసేవ అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప అలాంటి అదృష్టం కలగదు అని భావిస్తూ ఉంటాము. ఇక జాతక దోషాల నుండి బయటపడాలి అన్న, విద్య, ఉద్యోగం, వ్యాపారంలో బాగా కలిసి రావాలి అన్నా సరే గోసేవ చేయడం ఎంతో ఉత్తమం అని వేద పండితులు చెబుతూ ఉంటారు. అంతటి అద్భుతమైనటువంటి ఈ polala amavasya రోజు ఎద్దుని దర్శించుకొని ఎద్దుకి ఆవుకి కలిపి పూజలు చేసి బెల్లంతో చేసిన నైవేద్యాలను కానీ బెల్లము గోధుమ పిండి కలిపి ఆవుకి ఎద్దుకి తినిపించడం కానీ చెయ్యాలి. మీకు ఉండే సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. మరి ఈ polala amavasya రోజు చేసే దానం ధర్మానికి ఎంతో పుణ్యం వస్తుంది. మామూలు రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా 1000 రెట్ల పుణ్య ఫలితం ఈ polala amavasya రోజు చేస్తే వస్తుంది. అలానే పేదవారికి నూతన వస్త్రాన్ని ఇవ్వటం, పితృదేవతలను తలుచుకు పితృతర్పణాలను చేయటం చాలా ఉత్తమం. ఈ అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకుని వారికి ఇష్టమైనటువంటి వంటలను వండి వారి పేరు మీద నదిలో వదిలేయాలి. ఇలా చేస్తే మన పితృదేవతల ఆశీస్సులతో పిల్లలు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా ఎప్పుడూ ఆనందంగా, ఐశ్వర్యంతో, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అంతేకాదు, ఈ polala amavasya రోజున పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించాలి. జన్మ జన్మాల దరిద్రం తప్పనిసరి తొలగిపోతుంది. మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ polala amavasya రోజు ratri 12 గంటల లోపు ఇంటి సింహద్వారానికి ఏది కడితే శుభం జరుగుతుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సింహద్వారంలో నుండే మన ఇంట్లోకి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా వస్తుంది. మనం ఏదైనా ముఖ్యమైనటువంటి పని మీద బయటికి వెళ్ళినప్పుడు మనకు ఎన్ని ద్వారాలు ఉన్నా సరే ఖచ్చితంగా మన ప్రధాన ద్వారం అయినటువంటి సింహద్వారం నుండే బయటికి వెళుతూ ఉంటాము. అప్పుడే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, సింహద్వారం దగ్గర రాహుకేతు అనే రెండు గ్రహాలు కూడా ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. అలానే సింహద్వారం యొక్క గడప పైన లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం పురాణాలు చెబుతున్నాయి. అంతటి పవిత్రమైనటువంటి సింహద్వారం దగ్గర మరి ఏ పరిహారాన్ని అమావాస్య రోజు చెయ్యాలో తెలుసుకుందాం. సహజంగా అమావాస్య రోజు సింహద్వారానికి చాలామంది బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటారు. అయితే దానితో పాటు ఇది కూడా కట్టి చూడండి. మీరు ఎప్పుడూ ఊహించలేని అద్భుతమైనటువంటి మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఏ పని మీద వెళ్ళినా సరే మీకు ఉండే చెడును మొత్తం లాగేసుకొని మంచిని అంటే పాజిటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. దీనికోసమని మీరు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక పచ్చటి పసుపు కొమ్ముని వెయ్యండి. ఇక అలానే 5 పచ్చటి గవ్వలను వెయ్యండి. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. ఎర్రటి వస్త్రం లక్ష్మీదేవికి మహాప్రీతికరం. పచ్చటి పసుపు కొమ్ము అమ్మవారికి అత్యంత ప్రీతికరం. పచ్చటి పసుపు కొమ్ము అంటే నిండు నూరేళ్ల జీవితాన్ని ఇచ్చే పెళ్ళి అంటే వివాహాది శుభకార్యాలలో వాడేది పచ్చటి పసుపు కొమ్ము. ఆ పసుపు కొమ్ము అలానే పచ్చకర్పూరం, 5 పచ్చటి గవ్వలు, 3 దోసెల్లా ఉప్పు, ఇవి అన్నీ కలిపి ఎర్రటి వస్త్రంలో వెయ్యండి. వీటితో పాటు ఒక దర్భ గడ్డిని కూడా వెయ్యండి. అంటే గరిక అంటాం కదా, ఆ గరికను కూడా వెయ్యండి. ఇవన్నీ వేసి మూటలాగా kattandi. ఇవన్నీ కూడా శుభప్రదమైనటువంటివి, చాలా మంగళకరమైనటువంటి వస్తువులు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు. అదీ కాక మనం polala amavasya రోజు గరికను కూడా వేశాము కాబట్టి మీ ఇంటికి ఎంతటి నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, చెడు ప్రయోగాలు చేస్తున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతటి దరిద్రం ఉన్నా వెంటనే తొలగిపోతుంది. అంతటి శక్తి ఈ వస్తువులకి ఉంటుంది. ఉప్పు అనేది ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా లాగేసుకునే శక్తిని కలిగి ఉన్నది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. పసుపు కొమ్ము అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటిది. అలానే పచ్చ కర్పూరం యొక్క సువాసన లక్ష్మీదేవి ఆకర్షణకు ఉపయోగపడుతుంది. ఇక పచ్చటి గవ్వలు అమ్మవారికి ఎంతో ఇష్టం. పసుపు గవ్వలు అన్నా, ఉప్పు అన్నా, పచ్చకర్పూరం అన్నా, ఎరుపు రంగు వస్త్రం అన్నా, పసుపు కొమ్ము అన్నా, దర్భగడ్డి అన్నా ఎంతో ఇష్టం లక్ష్మీదేవికి. వీటన్నింటిని కలిపి మూటలాగా కట్టి ఆ మూటను తీసుకుని వచ్చి మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే సింహద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారానికి బయట వైపున ఈ మూటను kattandi chalu. మీకు ఉండే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో, కరుణతో మీ ఇంట్లో ధనవర్షం కురవటం ఖాయం. ఇక ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి మీరు ధనవంతులు అవగలుగుతారు.